నేను రీసెంట్గా అమెరికా వెళ్ళా. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి. సన్నీవేల్ అనే ఒక ఊర్లో ఉన్నా. మా అమ్మాయి డెలివరీ అయితే అక్కడ ఉన్నా నేను. అప్పుడు ఎలక్షన్ జరుగుతుంది. ఆ సన్నీవేల్ అనే ఊరికి ఒక తెలుగు అమ్మాయి మేయర్గా గెలిచింది. అది ఒక పెద్ద ఊరు. ఆంధ్ర రాష్ట్రం యొక్క బడ్జెట్ ఎంత ఉంటుందో అంత ఉంటుంది. ఎందుకంటే అదే ఊర్లో గూగుల్ ఉంది, యాపిల్ ఉంది, అమెజాన్ ఉంది, స్టాన్ఫర్డ్ ఉంది, ప్రపంచాన్ని శాసించే విద్యా సంస్థలన్నీ అక్కడే ఉన్నాయి. ఆ ఊరికి మేయర్గా ఒక తెలుగు అమ్మాయి ఎన్నికయింది. ఇది పేపర్లో వచ్చింది. చాలా ఆనందం వేసింది. నేను ఆ అమ్మాయి ఉన్నటువంటి ఆఫీస్కి వెళ్ళా. ఆఫీస్కి వెళ్ళి నా విజిటింగ్ కార్డు ఆ అమ్మాయికి పంపించిన. మేయర్ ఆ విజిటింగ్ కార్డు పంపించిన. ఆ అమ్మాయి ఎక్కడో 8వ అంతస్తులో ఉంది. 10 నిమిషాల్లో ఆ అమ్మాయి కిందకు వచ్చేసేసింది నా విజిటింగ్ కార్డు చూసి. సార్ రండి సార్ అంది. ఆ అమ్మాయి పేరు పార్వతి దేవరకొండ. ఆ అమ్మాయి పార్వతి డి అని ఉంది. ఆ అమ్మాయి నన్ను పైకి తీసుకెళ్ళింది. ఆ అమ్మాయి రూమ్లోకి తీసుకెళ్ళింది. ఆ అమ్మాయి రూములో ఆ అమ్మాయి సిటీ, ఆ అమ్మాయి కూర్చున్న కుర్చీకి వెనక బుద్ధుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ పటం ఉంది. కంగు తిన్నా నేను. కంగు తిన్న ఆశ్చర్యపోయి ఇక్కడ పెద్దలు పట్టుకోవాలి. నేను ఆ అమ్మాయిని అడిగిన, మీది ఏ ఊరు నాన్న అని. మాది ఒంగోలు పక్కన త్రోవగుంట అన్నది. మీ నానేం చేస్తాడమ్మా అన్న. మా నాన్న త్రోవగుంటలో స్కావెంజర్. కంగు తిన్నా నేను, గుండెలు పగిలిన. ఆ ఊర్లో అయితే పంచాయతీ వార్డు మెంబర్ గెలవదు ఆ పిల్ల. ఆ పిల్ల గెలవటానికి కారణం ఏంటంటే ఈ రెండు బొమ్మలే. నేను అడిగిన అమ్మాయిని, ఇది ఎక్కడ పట్టుకున్నావు? మా నాయన పట్టుకున్నాడు. మా నాయన బాబాసాహెబ్ అంబేద్కర్ని పట్టుకున్నాడు. మా నాయన బుద్ధుడిని పట్టుకున్నాడు. నేను ఇక్కడికి వచ్చినా. గెలిచిందా ఓడిందా ఆ పిల్ల?